జర్మనీలో అయితే ప్రతిపక్ష హోదా ఇస్తారు. ఏంటండి, మనల్ని భారతదేశం నుంచి ఏమన్నా పంపించేసి నువ్వు పెద్ద నాయకుడు అయిపోయావయా, జర్మనీలో పార్టీ పెడతామని అని ఏమన్నా ఎవరన్నా అక్కడి నుంచి కబురు వచ్చిందా అని అడుగుతున్నానండి. జర్మనీలో ప్రతిపక్షం ఇస్తారు అని అన్న అటువంటి వ్యక్తికి నేను చెప్తూ ఉన్నాను, భారతదేశ సబ్జెక్టు, ఆంధ్రప్రదేశ్ సబ్జెక్టు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, ఇక్కడ మీరు ఉప ముఖ్యమంత్రి ప్రతిపక్ష హోదా గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉంటే మీరు మమ్మల్ని హేళన చేస్తూ జర్మనీలో అయితే ఇస్తారు అని అన్నప్పుడు మేము హేళన చేయకూడదా అండి? మేము హేళన చేయలేదండి, అట్టకూడాను మిమ్మల్ని హేళన చేయలే, మిమ్మల్ని మీ కూటమి నాయకులే హేళన చేశారు. ఎలాగో చెప్పనా? సీజ్ ద షిప్ అన్నారు మీరు. ఏమన్నారు? సీజ్ ద షిప్. తెల్లారి బుర్రును పోయింది ఆ షిప్. అంటే ఎవరు అవమానించారండి మిమ్మల్ని? మీ జనసేన నాయకులు అప్పుడు కదా ఈ రోడ్ల మీద దిష్టి బొమ్మలు దహనం చేయాలా, అత్తిరబన్న మా వాడి వల్ల అధికారంలోకి వస్తే మీరేంటి సీజ్ ద షిప్ అంటే కూడా ఆ షిప్ను పంపించేశారని అప్పుడు కదండి జనసేన నాయకులు రోడ్డు మీద దిష్టి బొమ్మలు దహనం చేయాల్సింది. మీ కూటమి నాయకుల గురించే కదండి మీరు దిష్టి బొమ్మ దహనం చేయాల్సింది. అరే అక్కడ దాకా ఎందుకండి, నిన్నటికి నిన్న మీరు ఆ మన్యం జిల్లాకి ఎక్కడికో పోతే మీకు ఇచ్చినటువంటి ఎవరో ఒక డూపు ఆఫీసర్ని పంపించారు మీకు. అంటే మీకు ఎలాంటి భద్రతని ఈ కూటమి ప్రభుత్వం, ఎలాంటి భద్రతని మీకు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందో జనసైనికులు ఒకసారి ఆలోచించాలి. ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి నకిలీ ఐపీఎస్ ఆఫీసరు డ్యూటీ చేశాడంటండి. దీని మీద కదండి జనసేన నాయకులు దిష్టిబొమ్మలు దహనం చేయాలి. మా నాయకుడికి మీరేంది భద్రత తగ్గిస్తున్నారు, మా నాయకుడిని అవహేళన చేస్తున్నారు అనని కూటమి ప్రభుత్వం మీద కదండి మీరు దిష్టిబొమ్మలు దహనం చేయాల్సింది. మీ మనసుల్లో ఉంది కాబట్టే మీరు ఎవరో దిష్టిబొమ్మ వాళ్ళ దహనం చేసి జై జగన్ అన్నారు. మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నా.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.